నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతున్న పోలింగ్ బూతులను పరిశీలించారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు.
ఓకే, ఈరోజు ఉదయం నుంచి నెల్లూరు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొప్పుల రాజు నేను అనేక పోలింగ్ కేంద్రాలు సందర్శించడం జరిగింది. మరి గతంలో దశాబ్దాలుగా పబ్లిక్ సర్వీస్లో ఉన్నాను కాబట్టి, కలెక్టర్గా పనిచేశాను కాబట్టి నాకు ఈ పోలింగ్ కేంద్రాలు ఏ విధంగా నిర్వహించాలనే దాని మీద పరిజ్ఞానం బాగుంది కాబట్టి ఆ కోణంలో చూసినప్పుడు నాకు చాలా సంతృప్తినిచ్చింది. జిల్లా యంత్రాంగం చేయవలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేశారు. తర్వాత ఓటర్స్ కూడాను నాకు చాలా ఆనందాన్ని కల్పించిన విషయం ఏంటంటే, ఓటర్స్ చాలా పెద్ద ఎత్తున పొద్దున్నే వచ్చి ఓటు వేయాలి అంటే ఎండలు బాగా ముదిరిపోతాయన్న భావంతో అనుకుంటా అందరూ బారులు తీరి ఉన్నారు. కొన్ని పోలింగ్ స్టేషన్స్ అయితే చాలా పొడుగు లైన్లోనే అయినప్పటికీ కూడాను ఓటర్స్ ఏమాత్రం విసుకోకుండా పోలింగ్ ఆఫీసర్స్ కూడాను వారికి కావాల్సినటువంటి మరి సూచనలు ఇస్తూ చక్కగా ఓటు వేసేదానికి ఏర్పాట్లు చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి ఏర్పాట్లకి చాలా నాకు సంతృప్తిగా ఉన్నది. ఓటర్స్ కూడాను వారు ఉత్సాహంగా వచ్చి ఓటు చేసుకోవటం కూడాను చాలా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి నెల్లూరు పార్లమెంట్లో అన్ని 2000 పై ఉన్నటువంటి బూతుల్లో పోలింగ్ నా ఉద్దేశంలో సుజావుగా జరుగుతుందని దాదాపుగా ఇప్పటి టర్నౌట్ బట్టి నాకు అనిపిస్తుంది 75 పై కంటే ఎక్కువ శాతం టర్నౌట్ ఉంటుందని భావిస్తున్నాను. ఇది నిజంగా ప్రజాస్వామ్యానికి మంచి సంకేతం. ఎందుకంటే ప్రజలు మరి రాజ్యాంగం ద్వారా వారికి వచ్చినటువంటి ఓటు హక్కుని ఇంత ఉత్సాహంతో వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా అర్బన్ ఏరియాలో ఇంత పెద్ద ఎత్తున ఓటర్స్ రావటం అనేది చాలా ఆహ్వానించదగిన విషయం. రూరల్ ఏరియాస్ అయితే మనకి గతంలో కూడా చూసాము, పెద్ద ఎత్తున ఓటర్స్ వస్తారు. కొంత నిర్లిప్తత అనేది అర్బన్ ఓటర్స్లో ఉన్నది. కానీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్లో అటువంటి నిర్లిప్తత అర్బన్ ఓటర్స్లో నాకు కనపడలేదు. దానికి బహుశా కారణం ప్రజాస్వామ్యాన్ని లో మాకు భాగస్వామ్యం ఉందన్నటువంటి ఆ యొక్క కాన్ఫిడెన్స్ కావచ్చు, జిల్లా యంత్రాంగం అందరూ ఓట్లు వేయండి అని పెద్ద ఎత్తున చేపట్టినటువంటి ప్రచారం కావచ్చు. మూడోది, ఈ ఓటింగ్ అనేది చాలా ఇంపార్షియల్గా అందరూ కూడాను వారికి నచ్చిన క్యాండిడేట్స్కి ఓటు వేసుకోవచ్చు. అటువంటి పరిస్థితులు ఎలక్షన్ కమిషన్ ప్రొవైడ్ చేసింది అనే నమ్మకం కూడా కలిగి ఉండొచ్చు. అందుకనే పెద్ద ఎత్తున ఓటర్స్ వచ్చారు. మరి ఓటర్ మహాశయులందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మీలాంటి వారు ఈ విధంగా రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి మీరు సమయాన్ని తీసుకొని పోలింగ్ కేంద్రానికి పొద్దున్నే వచ్చి ఓటు వేయటం అనేది, ముఖ్యంగా చాలామంది ముసలి వాళ్ళు కూడాను ఎంతో ఉత్సాహంగా వచ్చి ఓట్లు వేస్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. అలా అనిపిస్తుంది. ఎందుకంటే బయట ప్రాంతాల్లో వలసకు వెళ్ళినటువంటి కార్మికులు కావచ్చు, ఉద్యోగాలకు వెళ్ళిన కావచ్చు, వాళ్ళందరూ కూడాను ఎంతో ఉత్సాహంగా వచ్చి ఓటు వేస్తున్నారు. అంటే ఒక విధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మార్చుకోవాలి, వారి జీవితాల్లో సంక్షేమాన్ని తీసుకొచ్చేటువంటి ప్రభుత్వాన్ని తీసుకొని రావాలనే ఒక దీక్ష వారిలో కనిపిస్తుంది. బహుశా అందుకోసమే అనుకుంటా ఎక్కువ మంది మరి బయట నివాసం చేస్తున్న వాళ్ళు కూడాను మరి సెలవు తీసుకొని ఇక్కడికి వచ్చి ఓటు వేయటం అనేది చాలా సంతోషించే విషయం. ఓకేమ్మా.